హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది ఏరియాలో అన్నమాట. అయితే ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు వెళ్ళే రూట్లో ఇది చిట్యాల తండా అంటారు, మర్రి చెట్టు తండా అంటారు. ఒకప్పుడు ఇది పెద్ద మర్రి చెట్టు అనమాట. అంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు, పులిచింతల ప్రాజెక్టు కట్టక ముందు ఇక్కడ ఇవన్నీ కూడా ఊర్లు అనమాట, మునిగిపోకుండా ముంపు ప్రాంతాలు అనమాట. ఇవన్నీ కూడా మునిగిపోనప్పుడు ఇవంతా కూడా పెద్ద మర్రి చెట్టు, ఇదంతా కూడా పెద్ద మర్రి చెట్టు. ఇది ఒక సెంటర్ అనమాట. ఇట్లా బారికి ఇదంతా మట్టి రోడ్డే, ఇట్లా బారికి వెళ్ళిపోతే కోలూరు పులిచింతల వెళ్ళిపోతాం అనమాట. ఇదంతా కూడా చిట్యాల తండా, చిట్యాల తండా అంటారు. ఇట్లా బారికి వెళ్ళిపోతే బెల్లంకొండ వెళ్ళిపోవచ్చు మనం, బెల్లంకొండ సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ ఈ ఊరికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఎందుకంటే కోలూరులో వజ్రాలు దొరికేటప్పుడు బాగా ఫేమస్ ఏంటంటే ఈ ఊర్లో బజారులో ఇళ్లల్లో కూడా వజ్రాలు దొరికిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అలా జరిగిందంటే ఈ ఊరికి ఒక చరిత్ర అయితే ఉందన్నమాట. ఏమిటంటే అదిగో మీరు చూస్తున్నారు, ఇదిగో ఇవన్నీ కూడా కొండ ప్రాంతాలు, కొండలు, పొలాలు. ఆ కొండల్లో నుంచి అక్కడ ఆ కొండల్లో ఎన్నో గనులు ఉన్నాయి, వజ్రాల గనులు ఉన్నాయి, అలాగే రాళ్ళ కోరీల గనులు ఉన్నాయన్నమాట. ఆ కోరీల గనుల్లో నుంచి, వజ్రాల గనుల్లో నుంచి వర్షాలు బాగా పడ్డప్పుడు అక్కడ కొండల సందుల్లో అయితే ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులోకి అయితే కొట్టుకొస్తాయన్నమాట నీళ్లు. నీళ్ళతో పాటు వజ్రాలు కూడా కొట్టుకొస్తూ ఉంటాయి. ఆ వజ్రాలు కూడా కొట్టుకొచ్చినప్పుడు ఈ ఊర్లో చాలామంది ఏం చేసేవారంటే ఆ చెరువులో ఉన్న మట్టినైతే ఇళ్ళ మధ్యలోకి, ఈ బజారుల్లోకి తోలుకునేవాళ్ళు. ఆ మట్టితో పాటు ఆ రాళ్ళు కూడా, వజ్రాలు కూడా ఈ ఆ మట్టితో పాటు ట్రాక్టర్లు వేసుకొని ఈ రాళ్ళల్లో, ఈ బజారుల్లో, అలాగే ఇళ్లల్లో తోలుకున్నప్పుడు ఇళ్లల్లో, బజారుల్లో, ఊళ్ళో కూడా దొరికిన సందర్భాలు ఉన్నాయన్నమాట ఈ ఊర్లో. అయితే ఆ చెరువు వినాయకమ్మ చెరువు అని అంటారు. ఆ చెరువు దగ్గరికి అయితే మీకు త్వరలో నేనైతే తీసుకెళ్తాను, ఆ చెరువు కూడా చూపిస్తాను. ఆ కొండల సందులో ఉంటుంది అది వినాయకమ్మ చెరువు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఆ నీళ్ళు అయితే ఉండవు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కృష్ణానదిలో నీళ్ళు అయితే చాలా చాలా తగ్గిపోవటం వల్ల నీళ్ళైతే లేవు. ఇదంతా కూడా మర్రి చెట్టు తండా అంటారు, చిట్యాల తండా. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు వెళ్ళే రూట్లో ఉన్న మర్రి చెట్టు తండా చిట్యాల అంటారు. అయితే ఈ సెంటర్లో అయితే ఇది ఎక్కువ మంది జనాలు చాలా చాలా మంది అయితే ఇక్కడ కూర్చొని చక్కగా ఆడుకునే వాళ్ళు అనమాట. సెంటర్ అన్నమాట ఇదంతా కూడా. ఇవన్నీ కూడా ఇల్లులు, ఇవన్నీ కూడా పాడుపడిపోయినాయి. ఎందుకంటే ఇదంతా కూడా చిట్యాలకు సంబంధించిన చిట్యాల తండా అంటారనమాట ఇదంతా కూడా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానదిలో కృష్ణానది గుడ్డమిటి, కోళ్ళూరు, పులిచింతల ఇలా ముంపు ప్రాంతాలు వజ్రాలు దొరికే ప్లేసులు, మంచి మంచి ప్లేసులు అయితే నా ఛానల్ నందు ఉన్నాయి చూడండి. ఇదైతే ఒక పెద్ద మర్రి చెట్టు అనమాట. చూడండి, ఎలాంటి మర్రి చెట్టు కూడా శుభ్రంగా ఎండిపోయింది. ఎందుకంటే నీళ్లు ఫుల్గా నింపినప్పుడు ఈ చెట్టు అంతా కూడా మునిగిపోయింది అనుకుంటా. అందుకే శుభ్రంగా ఏరులతో సహా మొత్తం మునిగిపోయింది ఇదంతా కూడా. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలానికి సంబంధించిన చిట్యాల తండా. పెద్ద మర్రి చెట్టు ఇది. శుభ్రంగా అయితే ఎండిపోయింది చెట్టు కూడా. ఇక్కడ ఈ ఊర్లో కూడా అసలు ఎవరు ఉండట్లేదు. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో ఫుల్గా నీళ్లు నింపినప్పుడు ఈ ఇళ్లలో కూడా నీళ్లు మొత్తం మునిగిపోతాయి, ఇళ్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఈ బజార్లన్నీ కూడా, ఈ బజారుల్లో మొత్తం కూడా వజ్రాలు దొరికిన ఏరియా అనమాట. ఎందుకంటే వినాయకమ్మ చెరువుకు సంబంధించిన మట్టి అంతా కూడా ఈ బజార్లోకి ఇళ్లల్లోకి తోలినప్పుడు అసలు ఇట్లా వెళ్ళి అట్లా, ఇట్లా వెళ్ళి అట్లా వజ్రాలు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఆ వినాయకమ్మ చెరువును కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఊరు ఇట్లా ఆ రోడ్డు మాత్రం మట్టి రోడ్డు, అది బారికి అంతకు ముందు కూడా తార రోడ్డు ఏం లేదు. అట్లా బారికి వెళ్ళిపోతే కోలూరు అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒక బావి కూడా ఉంది. ఈ బావి సెంటర్కి సంబంధించిన బావి అనమాట. అంటే ఈ ఊర్లో వాళ్ళు అప్పుడు మోటార్లు ఇవన్నీ తక్కువ కాబట్టి ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా ఈ బావిలో నీళ్ళు చేదుకుంటూ ఉంటారు. ఇప్పుడు నీళ్ళు ఆడో అడుగున ఉన్నాయి కొన్ని, చూద్దాం ఒక రాయేసి. ఇవన్నీ గిలకలతో తొడుకునే వాళ్ళట్టుంది రాళ్ళన్నీ కూడా. నీళ్ళు ఎక్కడో అడుగునున్నాయి. చూద్దాం. మనం కోళ్ళూరు పుంతులు గారి పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా పొలం దగ్గరికి, పొంతులు గారి పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా మంచి మంచి ప్లేసులు, ఎలాంటి ప్లేసులు అయితే కనపడతాయో చూద్దాం. వజ్రాలు దొరికే మంచి మంచి సందర్భాలు, వజ్రాలు దొరికే పొలాలు, బీడు భూములు, ఎలాంటి ఎలాంటి ప్లేసులు అయితే మనకి కనపడతాయో చూద్దాం. ఎందుకంటే కోళ్ళూరు అనగానే కోళ్ళూరులో కేవలం పొంతులు గారి పొలంలోనే మాత్రమే కాదు, వజ్రాలు ఈ చుట్టుపక్కల కాసుకొని ఒక 10-15 ఊర్లలో ఆ ఊర్లు కాసుకొని పొలాలు, బీడు భూములు, అడవి ప్రాంతాల్లో కూడా వజ్రాలు, వజ్రాల గనులు ఈ చుట్టుపక్కల మొత్తం కుప్పల కుప్పలుగా అయితే ఉన్నాయి. చాలామందికి అయితే తెలీదు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా వజ్రాలు దొరికే పొలాలే అన్నమాట. చూద్దాం. అటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ చెట్ల కొండల సందులో ఉంటుందన్నమాట. లైట్గా మీకు జూమ్ చేసి చూపిస్తాను. అది ఆ కొండల సందులో ఉంటుంది.
ఆ కొండల సందులో ఉందన్నమాట చెరువు. అది వినాయకమ్మ చెరువు అంటారు. ఆ చెరువు దగ్గర నుంచి ఆ కొండల మీద ఉన్న వర్షాలు పడ్డప్పుడు ఆ కొండల మీద ఉన్న మట్టి, రాళ్ళు, వజ్రాలు ఇవన్నీ కూడా ఆ చెరువులోకి కొట్టుకొస్తూ ఉంటాయి. ఆ చెరువులో కొట్టుకొచ్చినప్పుడు ఆ చెరువులో ఉన్న మట్టి ఈ ఊర్లో బజారులోకి, ఇళ్లల్లోకి, మేరులోకి తోలించుకుంటారు కదా కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడు లేదా బజార్లు గుంతలు పడ్డప్పుడు మట్టి తోలించుకున్నప్పుడు ఆ మట్టిలోనే ఆ చెరువులో ఉన్న రాళ్ళతో పాటు మట్టితో పాటు వజ్రాలు కూడా కొట్టుకొచ్చి చాలామందికి అయితే దొరికిన సందర్భాలు ఉన్నాయి. ఆ చెరువు కూడా మీకు చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. ఇదైతే పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం మర్రి చెట్టు తండా, చిట్యాల తండా అంటారు, లేదా మర్రి చెట్టు తండా అని కూడా పిలుస్తారు. ఇదంతా కూడా ఈ మర్రి చెట్టు చాలా ఫేమస్ అనమాట. ఈ మర్రి చెట్టు ఉండటం వల్ల మర్రి చెట్టు తండా అనే పేరు పడింది. చిట్యాల తండా అనే కంటే కూడా మర్రి చెట్టు తండా అంటే బాగా ఫేమస్ అనమాట. అలాంటి మర్రి చెట్టే చూడండి ఎంత దారుణంగా ఎండిపోయిందో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా రాబోయే రోజుల్లో నా ఛానల్లో రాబోతున్నాయి. మనమైతే కోల్లూరు అయితే వెళ్ళిపోదాం. కోల్లూరు, పులిచింతల ఈ ప్రాంతాలన్నీ కూడా మీకు చూపిస్తాను. మంచి మంచి ఏరియా అనమాట, చూద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద ఇల్లులు, ఇవన్నీ మునిగిపోయినాయి. ఇవన్నీ కూడా కృష్ణానదిలో. కానీ నీళ్ళు లేకపోవటం వల్ల మొత్తం బయటపడ్డాయి అన్నమాట. 10 సంవత్సరాల తర్వాత బయటపడ్డాయి. శుభ్రంగా ఎండిపోయింది, ఇదంతా కూడా ఎడారిలాగా ఉండిపోయింది.